నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే వైఎస్ కుటుంబంతో తనకు మూడు తరాల విడదీయరాని అనుబంధం ఉందని చెప్పుకునే విజయసాయిరెడ్డి గత కొంతకాలంగా తన ప్రవర్తనతో రాజకీయంగా విశ్వసనీయత లేని వ్యక్తిగా మారారని అంతా విమర్శిస్తున్నారు. జగన్ మాత్రమే కాదు, రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి కూడా తనకు ఎంతో ఆత్మీయులని చాటుకుంటారు. ఆయన నిన్నటిదాకా వైఎస్ఆర్ Congress పార్టీలో ఒక వెలుగు వెలిగారు. ఎంతగా అంటే ఆయన చెబితే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే అని పార్టీలో ఎంతటి సీనియర్ నాయకులైనా ఆయన మాటల్ని శిరసావహించే స్థాయికి చేరారు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. వైసీపీ నుంచి బయటకు వచ్చాక ఆయన సంచలన విషయాలు బయటపెడుతున్నారు. ఆయనకు ఒక్కసారిగా వైసీపీ అంటే చేదనిపించింది. జగన్మోహన్ రెడ్డితో తిరిగిన విషయాలు, పంచుకున్న అధికారం అంతా విషంలా మారిపోయింది. కోటరీ గురించి జగన్ తీరును ఆయన విమర్శిస్తున్నారు. సాధారణంగా నాయకులు తమను పార్టీ లూప్ లైన్లో పెట్టిన తర్వాత రాజీనామా చేస్తుంటారు. కానీ ఆయన మాత్రం నెత్తి మీద పెట్టుకున్న పార్టీకి రాజీనామా చేసి రాజ్యసభ ఎంపీ పదవిని కూడా వదులుకున్నారు. వ్యవసాయం చేసుకుంటానని బయటకు వచ్చారు. రాజకీయాల జోలికి పోను అంటూనే అక్కడే ఉండి గంగుట్లో అన్నం తింటూ వెంట్రుకలు వేరుకున్న చందంగా ఉందంటున్నారు. విజయసాయి ఇప్పుడు చెప్తున్న మాటలన్నీ నమ్మశక్యంగా లేవంటున్నారు. అంతా ఊహించినట్లే మద్యం స్కామ్లో లోగుట్టు మొత్తం సిట్ అధికారులకు చెప్పేశారని విజయసాయిరెడ్డి చెప్తున్న మాటలు హాస్యాస్పదంగా ఉన్నాయంటున్నారు. మద్యం స్కామ్లో బిగ్ బాస్ అంటే తనకు తెలియదని చెప్పిన విజయసాయి స్కామ్ జరిగింది లేనిది సిట్ వాళ్ళు తేలుస్తారని చెప్పారు. కుంభకోణం పైన ఏదైనా తెలుసుకోవాలంటే రాజ్ కసిరెడ్డిని మాత్రమే అడగాలని విజయసాయిరెడ్డి చెప్పుకొచ్చారు. జగన్ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండేళ్ల పాటు మద్యం స్కామ్కి కర్త కర్మ క్రియ అంతా కసిరెడ్డి అని చెప్పడం వెనుక జగన్ అండ్ గ్యాంగ్ ఒత్తిడే కారణం అని కూడా అంటున్నారు. తన big boss A one Jaganmohan రెడ్డిని కాపాడేందుకు ఏదైనా చెప్పడానికి రాజ్ కసిరెడ్డిని ఇరికించేలా విజయసాయిరెడ్డి వ్యవహారం ఉందని వైసీపీ ఆరోపిస్తుంది. సిట్ పోలీసులు విచారణ అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడిన ప్రతి మాట పక్కాగా స్కెచ్ చేసినట్లుందంటున్నారు. మద్యం స్కామ్తో తన వ్యక్తిగత రాజకీయ జీవితం, వైసీపీలో గతంలో తన పనితీరుపైన కీలక విషయాలు కూడా వెల్లడించారు. మద్యం స్కామ్ మొత్తాన్ని రాజ్ కసిరెడ్డి నడిపించారని మరోసారి కూడా కుండబద్దలు కొట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో పార్టీలోకి వచ్చిన రాజ్ కసిరెడ్డిని తానే పార్టీలో ప్రోత్సహించారని, కానీ అతడు తెలివైన క్రిమినల్ అని తెలుసుకున్నాక బాధపడుతున్నానని వ్యాఖ్యానించారు. కసిరెడ్డితో పాటు మరో ఆరుగురు కలిసి మద్యం వ్యవహారాలు పర్యవేక్షించారని వెల్లడించారు. కసిరెడ్డి, ఆయన తోబుట్టు అవినాష్ రెడ్డి, చాణక్య, కిరణ్, సునీల్, సైఫ్ ఈ నెట్వర్క్లో ఉన్నారని వివరించారు. వైసీపీలో తాను నెంబర్ టూ పొజిషన్లో మద్యం స్కామ్ కోసం తనకు అంతా తెలుసని మీడియా ప్రచారం చేస్తుందని అదంతా వాస్తవం కాదన్నారు. తాను వైసీపీలో నెంబర్ టూ స్థానంలో లేనని రెండు వేల స్థానానికి చేరానన్నారు. మద్యం స్కామ్పై సిఐడి అడిగిన అన్ని ప్రశ్నలకు తాను సమాధానం ఇచ్చానని మాజీ ఎండీ వాసుదేవరెడ్డి సత్యప్రసాద్ స్టేట్మెంట్ల ప్రకారం తనను సిఐడి ప్రశ్నించిందని తెలిపారు. వాసుదేవరెడ్డి నిజం చెప్తే తాను నిజం చెప్పినట్లే భావించాలని అన్నారు. అదే నిజమైతే వాసుదేవరెడ్డి చెప్పిన దానికి విజయసాయిరెడ్డి చెప్పే అంశాలకు పొంతం లేదంటున్నారు. తాను ప్రారంభించిన మీడియా సంస్థలోనే తనపైన దుష్ప్రచారం చేస్తున్నారని కూడా మండిపడుతున్నారు.
జగన్ అనేవాడు ఒక పెద్ద డమ్మీ, దద్దమ్మ, వాడికి ఏమీ తెలియదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది పార్టీ అధికారంలోకి వచ్చే వరకు నేనే సింగిల్ హ్యాండెడ్గా పార్టీని నడిపానన్నారు. కసిరెడ్డి పేరు చెప్పి బిగ్ బాస్ జగన్ని కాపాడేందుకు విజయసాయి పడుతున్న పాటలు అయితే అన్నీ ఇన్ని కావంటున్నారు. విశాఖలో భూముల కబ్జాతో ఎంతో ఘనమైన అవినీతి చరిత్ర కలిగిన విజయసాయి మద్యం కుంభకోణంలో ఎటువంటి పాత్ర లేదంటే నమ్మేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. మద్యం కుంభకోణంలో ఈయన సాక్షిగా వచ్చాడంటేనే హాస్యాస్పదంగా ఉందంటున్నారు. జగన్, విజయసాయిరెడ్డి అంతా చేసేసి కసిరెడ్డి పేరు చెప్పడం వెనుక భారీ ప్లాన్ ఉందంటున్నారు. జగన్తో విభేదించి ఉన్న ఆయనను ఏ విచారణకు పిలిచినా జగన్ పేరు చెప్తాడని అంతా భావించారు. కానీ ఆయన జగన్ని కాపాడేందుకు ఎవరో ఒకరిని తెర మీదకు తెస్తున్నాడు. లిక్కర్ స్కామ్ మొత్తం వ్యవహారం వెనుక criminal master mind Raj Kasireddy అని మీడియాతో చెప్పుకొచ్చారు. విజయసాయిరెడ్డి పక్కా స్కెచ్తో ఉన్నాడు, ఇందులో ఎటువంటి డౌటు లేదు. జగన్ రెడ్డి బిగ్ బాస్ అని మాత్రం ఎక్కడా చెప్పటం లేదు. అన్ని వేల కోట్లు కసిరెడ్డే దోచుకున్నాడా, అది సాధ్యమేనా అనేదే ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. విజయసాయి చెప్పిన మరో నమ్మలేని విషయం ఏంటంటే మిథున్ రెడ్డి, కసిరెడ్డి, సజ్జల, శ్రీధర్ రెడ్డిలు మద్యం వ్యాపారం చేయడానికి అప్పు ఇవ్వమంటే అరబిందో శరత్చంద్రారెడ్డికి చెప్పి ఇప్పించారట. ఇదో పెద్ద అబద్ధం. వేల కోట్ల ఆస్తులున్న మిథున్ రెడ్డికి వంద కోట్లు అప్పు తీసుకోవాల్సిన కర్మ ఏంటి? అందున విజయసాయిరెడ్డిని అడుగుతాడా? అదాన్ సాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డికి చెందిన మద్యం కంపెనీ అంటారు. కసిరెడ్డి కంపెనీల పైన సిట్ అధికారులు కన్నేశారు. హైదరాబాద్లో రాయదుర్గంలో అండ్ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ ప్రాంతంలో సోదాలు కూడా నిర్వహించారు. కీలక పత్రాలు కూడా సీజ్ చేశారు. ఆయన్ని విచారణకి పలుమార్లు పిలిచినప్పటికీ హాజరు కాలేదు. తాజాగా ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా వేశారు. ఇప్పటి వరకు కసిరెడ్డి ఎక్కడున్నాడన్న విషయం కూడా తెలియడం లేదు. ఆయన నేపాల్ మీదుగా విదేశాలకు వెళ్ళినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ రోజు ఎన్ని డ్రామాలు ఆడాలో అన్ని ఆడుతున్న విజయసాయిరెడ్డిని చూసి ఊసరు వెళ్ళి సిగ్గుపడుతుందనే విమర్శలు కూడా వస్తున్నాయి. సాయిరెడ్డి, కసిరెడ్డి లాంటి వాళ్ళను లోపలేసి పోలీస్ ట్రీట్మెంట్ ఇస్తే కానీ నిజాలు బయటికి రావు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.